Welcome to agriculture farmers entertainment YouTube channel. Friends, ఈరోజు నేను మొక్కజొన్నలో అయితే ఉన్నాను. మొక్కజొన్నలో వర్షాకాలం అంటే ఇది ఖరీఫ్ పంటగా అనుకోవచ్చు. మనకు వర్షాలు అధికంగా ఉన్నప్పుడు చూడండి, కొన్ని బోరు ఉన్న కాడ అంటే ఎత్తు ప్రదేశం కాడ కొంచెం ఎక్కువగా పెరిగాయి. కొంచెం ఇక్కడ చూడండి, నేల నీళ్ళు ఆగే ప్రదేశం కాడ కొంచెం తక్కువగా పెరగడం జరిగింది. దీనికోసం మనం ఎటువంటి మందులు అంటే ఇదేంటంటే నీళ్ళు ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంటాయి కాబట్టి నీళ్ళు ఎక్కువ ఆరుదల సరిగ్గా లేకపోవడం వల్ల హైట్ అయితే తక్కువ వచ్చింది. దీనికోసం మనం ఏ మందులు యూరియా అనేది కొంచెం ఎక్కువ వాడుకున్నట్లయితే ఈ యొక్క నీటి శాతాన్ని తేమలాగి మొక్కను మొక్కకైతే అందించి మొక్క పెరుగుదలకైతే అవకాశం ఉంటుంది. మనకు యూరియా చల్లే అంత అంటే ఎక్కువ వర్షాలు మబ్బులు కారణం ఉండడం చేత ఎక్కువ చేసి లేకపోతే స్ప్రే అనేది Nano Urea అనే మందు ఉంటుంది కదా, ఆ మందునైతే మీరు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. Nano Urea అనేది మనకు దాదాపు ఒక బస్తా కట్టడం సమాధానంగా అనుకోవచ్చు. మన ఇది ఒక ఎకరానికి అర లీటరు, ఐదు వందల ఎంఎల్ వచ్చేసి ఒక ఎకరానికి నూట యాభై లీటర్ల నుంచి రెండు వందల లీటర్ల మధ్య వాడుకున్నట్టయితే మనకు మొక్కకు యూరియా శాతం అంది మొక్క కొంచెం వేపుగా ఎదగడానికి అయితే అవకాశం ఉంటుంది. మీరు ఇంతకుముందు Nano Urea అనేది ఇప్పుడు వాడినట్టయితే అది ఏ విధంగా పనిచేస్తుందని అయితే ఒకసారి అయితే మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన వీడియో రైతులకు ఉపయోగపడే వీడియో అనుకుని నేనైతే చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే మరొక రైతుకు షేర్ చేయండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. మీరు కూడా వాడండి ఫ్రెండ్స్. తర్వాత మీరు తప్ప తర్వాత యూరియా కూడా కోరమండలు అంటే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కలిపి యూరియా కూడా కలిపి భూమిలో వాడుకోండి. ఇప్పుడైతే మీకు అందించే పరిస్థితులు లేనప్పుడు మాత్రం ఖచ్చితంగా యూరియాని అయితే Nano Urea రూపంలో అయితే కొత్త రూపంలో ఉంది, దాని అయితే మీరు ఖచ్చితంగా స్ప్రే కొట్టండి. మన ఛానల్ని మీ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఈ మందులు వాడినట్టయితే కామెంట్ చేయండి. Thanks for watching.